దేవుణ్ణి, జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం గలవారు ఆనాడు ఇశ్రాయేలీల్లో ఉన్నారు. ఈరోజు నేటి క్రైస్తవ సమాజంలో కూడా ఉన్నారు. దేవుణ్ణి విడిచిపెట్టేస్తుంటారు, సంఘాలను విడిచిపెట్టి వెళ్ళిపోతుంటారు, దైవజనుల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంటారు. ఎందుకు ఎందుకు వెళ్ళిపోవాలి? సంఘాలలో ఏవైనా వాక్యం సరిగ్గా బోధించట్లేదా? వాక్యం ఉన్నది ఉన్నట్టు ప్రకటించట్లేదా? తప్పు త్రోవలోకి ఏమైనా తీసుకెళ్ళిపోతున్నారా? ఎందుకు మనం సంఘానికి దూరం అయిపోవాలి? ఎందుకు మనం ఏ దేవుని కార్యక్రమంలో కూడా ఉండకుండా ఏ పండగ భక్తుల్లా క్రిస్మస్ మా రోజు మాత్రమే ప్ర దర్శనమిస్తున్నాం? మిగిలిన రోజులు ఎందుకు దేవుని దగ్గరికి రాలేకపోతున్నాం? మిగిలిన రోజుల్లో ఎందుకు దేవుని కార్యక్రమాలు చేయలేకపోతున్నాం? ఎందుకు దేవుని గురించిన ఆలోచన మనకు లేదు? ఎందుకు దేవుడన్నా వాక్యం అన్నా, దేవుడంటే భయము భక్తి ఉండదు. వాక్యం బోధిస్తున్నారు అనుకోండి, ఎప్పుడు వదిలేస్తారు బాబు, ఏంటి మాకు ఈ వాక్యం ఎందుకు? ఓ రెండు పాటలు పాడించి ప్రార్థన చేసి పంపించేస్తే సరిపోద్ది కదా, ఇది చాలదా ఆరాధన అంటే? వాక్యం ఉండాలా? చూడండి, వాక్యం అంటే చాలామందికి ఇష్టపడరండి.